నేను మీ Raitubidda murali. ఈరోజు ఇదిగోండి మేము టమాటా నారు పోస్తున్నాం చూడండి. ఈ విధంగా మల్లు కట్టి పోస్తాం అనమాట. ఇదిగోండి మూడు ప్యాకెట్లకి మూడు మల్లు కట్టాం. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. సీడ్ వచ్చేసి సెమిస్ కంపెనీ వాడిది సాక్ష్యము. ఈ సీడ్ అయితే ఎండాకాలం బాగుంటుంది. ఇది నలభై ఐదు డిగ్రీలు ఉష్ణోగ్రత వరకు తట్టుకుంటుంది. అందువల్ల ఇప్పుడు నారు పోస్తాను అనమాట. మేము ఏ విధంగా నారు పోస్తామో మీకు చూపిస్తాను. బేయర్ కంపెనీ సెమీస్ అనమాట. బేయర్ కంపెనీ సెమీస్ ఈ విధంగా పోస్తాం అనమాట. మడ్లు కడతాం. మడ్లు కట్టి మడ్లు పలచగా వేస్తాం అనమాట. వేసి దానిపై కొడవలతో తీస్తాం. ఈ విధంగా నారు విత్తనాలు వేసిన తర్వాత ఈ విధంగా కొడవలతో మేము తీస్తాం అనమాట. చూడండి మొత్తం ఇలా లాగుతాం. ఈ విధంగా లాగి దీనిపైన కొంచెం గడ్డేసి వాటర్ పోస్తాం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel. Please subscribe my channel. జై జవాన్, జై కిసాన్.